Amaravati రాజధాని సమీప నగరాల్లో ఒకటిగా ఉన్న guntur నగర ప్రజలకు గుడ్ న్యూస్. guntur నగరంలో నిత్యం ట్రాఫిక్ నరకం. ముఖ్యంగా guntur నగరంలోకి వచ్చి చాలామంది విజయవాడ ప్రాంతానికి రావాల్సి ఉంటుంది, పల్నాడు ప్రాంత ప్రజలంతా. అయితే 12 సంవత్సరాల కిందట పేరేచర్ల మీదుగా, పలకలూరు మీదుగా నేరుగా ఆటోనగర్ వచ్చే విధంగా ఒక ఇన్నర్ రింగ్ రోడ్ని డెవలప్ చేశారు. అయితే అది ఇప్పటికే 2 ఫేసులు పూర్తయింది అతి కష్టం మీద. దాదాపు 150 నుంచి 200 ఇళ్ళు పడగొట్టాల్సిన ప్రదేశాల్లో ఆగిపోయింది. ఇక గుంటూరులోని ఆ గుజ్జనగుండ్ల ప్రాంతం నుంచి పలకలూరు మీదుగా పేరేచర్ల వరకు దాదాపు 15 కిలోమీటర్లు 45 కోట్ల రూపాయలతో డెవలప్ చేసేందుకు నిధులు విడుదల చేశారు. ఇప్పటికే ఇల్లు కూల్చే కార్యక్రమం మొదలైంది. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇల్లు కోల్పోతా ఉన్నారో వాళ్ళకి ఆల్టర్నేటివ్గా స్థలాలు ఇవ్వడంతో పాటు వారి యొక్క ఆస్తి ఎంత నష్టం జరిగిందో దానికి కూడా పరిహారం చెల్లిస్తున్నారు. guntur ఇన్నర్ రింగ్ రోడ్ పూర్తయితే amaravati రాజధాని చేరుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఆటోనగర్ కూడా వచ్చే పని లేకుండానే amaravati రోడ్లో నుంచి నేరుగా amaravati రాజధానికి వెళ్ళడానికి పల్నాడు ప్రజలకి ఒక దగ్గర మార్గం ఏర్పడబోతోంది. దాదాపు 12 సంవత్సరాల నుంచి ఈ పని పెండింగ్లో ఉంది. గత కూటమి ప్రభుత్వం 2014 నుంచి కూడా 2019 దాకా కొంత ముందుకు తీసుకెళ్లి భూ సమీకరణ చేశారు. ఇక పనులు చేపట్టే సమయంలో ప్రభుత్వం మారింది. ఆ తర్వాత జగనన్న గుంతలతో చాలామంది ఆ పలకలూరు పరిసర ప్రాంతాల్లో, ఆ గుజ్జన ప్రాంతాల్లో వర్షం పడితే నీళ్ళంతా రోడ్డు మీద ఉంటాయి, చాలా ఇబ్బందులు, నరకయాతన అనుభవించారు. తాజాగా ఇక రోడ్డు పనులు ప్రారంభం అవడంతో ఊపిరి పీల్చుకున్నారు. దాదాపు 20 నుంచి 30 లక్షల మందికి ఆ రోడ్డుతో ప్రయోజనం దక్కబోతోంది. ఇక amaravati రాజధాని సమీకరణ, భూ సమీకరణ కూడా జరగబోతా ఉంది. తాడికొండలో కొన్ని మండలాలు, amaravati మండలంలో కొన్ని గ్రామాలు, తాడికొండ మండలంలో కొన్ని గ్రామాలు, ఇక పెదకాకాని మండలంలో కొన్ని గ్రామాలు, ఇలా దాదాపుగా పెదకూరపాడుతో కలిపి ఒక 5 మండలాల్లో ఒక 12 గ్రామాల్లో ముందుగా ఒక 24,000 నుంచి 30,000 ఎకరాల దాకా సమీకరించే అవకాశం ఉంది. ఎక్కువగా ధరలు ఉన్న గ్రామాల జోలికి వెళ్ళడం లేదు రాష్ట్ర ప్రభుత్వం కూడా. ఎకరం 4 కోట్లు 5 కోట్లు ఉన్న గ్రామాల్లో భూములు ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. పెద్దపరిమి కానీ, కాజా, పెదకాకాని, చినకాకాని, నంబూరు, కంతేరు ఇలాంటి ప్రాంతాల్లో. అందువల్ల కొంచెం తక్కువ ధరలు ఉన్న ప్రాంతాల వైపు amaravati రాజధానిని విస్తరిస్తూ ఉన్నారు. రాబోయే 2-3 రోజుల్లో ఏ ఏ గ్రామాల్లో భూ సమీకరణ చేయబోతా ఉన్నారు అనే దాని గురించి ప్రభుత్వం కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలు తెలుసుకుందాం.